హాయ్ అండి, welcome back to our channel. అందరికి good morning, happy Sunday. Sunday రోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక మాకు అందరు స్నానాలు అయిపోయినాయి. ఈరోజు తొందర స్నానాలు చేసినాం అందరం ఇంట్లో. మా నాన్నని కూడా పోసిన, 8:30 లోపే పోసిన. ఇక ఛాయ్ తాగాలి. ఛాయ్ కంటే ముందు ఈరోజు వంట చేస్తున్నా. ఏం వంట, ఎందుకు 2 కిలోల చికెన్ తెచ్చిండు బావా, 2 కిలోల చికెన్ ఎందుకు ఇంత పొద్దున వంట ఎందుకు చేస్తున్నా అంటే బావ వచ్చినాక చెప్తాడు. అది నేను చెప్పా, నేనైతే వండుతున్నా. ఇక మళ్ళీ ఇది కిలో చికెన్ అలాగా రెండు రకాలు ఉన్నాయి. మరి రెండు రకాలు ఎందుకని బాగా చెప్తాడు. ఇక దానికి చికెన్ కావాల్సినవి నేను చూపిస్తా. ఇప్పుడు ఏమేమి ఈ 2 కిలోల చికెన్ కావాల్సినవి చూపిస్తా. అల్లుగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పుదీనా. ఇదే చికెను. ఇదేమో ఒక రెండు టమాటాలు, ఒక ఐదారు కాజు పేస్ట్ పట్టి పెట్టుకున్నా. ఈ ఉల్లిగడ్డలు అయితే వేసేస్తా. ఉల్లిగడ్డలు అయినాయి. మంచిగా కడాయి అయితే పెట్టినా. ఇలా మంచిగా అంటే కలపడానికి వస్తుంది, మంచిగా అవుతుంది అని చెప్పి ఇలానే వండుతున్నా ఎక్కువ వంటలు నేను ఇక భవన్ల కంటే. ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇది ఇంకొంచెం రెడ్గా అయినా పర్లేదు కానీ లేట్ అవుతుంది అని చెప్పి నేను వేసేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ, ఇంకా పసుపు బావా జర తగిలి. కరివేపాకు లాస్ట్ వేస్తా, లేకపోతే కొంచెం ఇప్పుడు వేస్తా. అక్క చికెన్లో కరివేపాకు వేస్తున్నావు టేస్ట్ ఎట్లుంటుంది అనుకున్నారు, కానీ బాగుంటుంది. ఒకసారి వేసి చూడు.
ఇదేనా?
వేయి, కొంచెం పడుతుంది, కోసి మాడిపోతుంది. ఒక స్పూన్ ఉప్పు వేస్తా. ఉప్పు వేసి ఏంటంటే అల్లిగడ్డ మాడది, అంటుకోద్దు దాని కడాయికి ఉప్పు వల్ల. కన్నా నువ్వు తింటున్నావా? అన్నం కలిపి ఏదిరా?
ఫోన్ కావాలంటే ఫోన్ పట్టుకొని తిరిగింది ఇప్పుడు.
ఏ నానయ్య వద్దు, కన్నమ్మ వద్దు. ఇప్పుడు ఏంటంటే చికెన్ వేసేస్తా ఇక. ఈ 2 కిలోల చికెన్ వండక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు వండినా అర్ధ కిలో కిలో అంతే. కిలో తెచ్చుకున్న, కిలో బాగా తెచ్చుకున్నా కానీ పకోడీ వేస్తాం అంతా అని మేము ఉండగాని పకోడీ వేసుకుంటాం. ఇవాళ ఏమో 2 కిలోలు చికెన్.
వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేస్తా అంటే కారం ఉప్పు వేసేస్తున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కారం ఇది బాగుంది కాబట్టి సరిపోతుంది. మరి ఇది మొన్న పట్టించిన కారం బాగా కారం ఉంది, అందుకే కొంచెం ఇంతకుముందు వేసిన దానికంటే కొంచెం తక్కువ వేసిన అనమాట. ఒక స్పూన్ వేస్తా. మంచి కారం పట్టి ఈ వాటర్ అంతా మొత్తం ఇగ్గిపోవాలి. ఇప్పుడు ఇగ్గిపోయేదాకా ఇక నేను మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటా. మూత పెట్టేసుకుని ఉడుకుతుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా మూత పెట్టుకుని కలుపుకుంటా. అప్పులోపు నేనేం చేస్తాను అంటే చాయ్ తాగుతున్నా. అందుకే ఫస్ట్ చాయ్ తాగలేదు, వంట తొందరగా కావాలని చెప్పి ఆ కూర పొయ్యి మీద చేసిన. ఇప్పుడు చాయ్ తాగుతా. ఆ అప్పటిలోపు ఉడుకుతుంది, ఇక దగ్గర కూడా పడుతుంది. ఈ శ్రద్ధ అన్నం తింటుంది ఇప్పుడు.
వద్దు.
ఎందుకు అబ్బో అన్న ఒక నాలుగు బుక్కలు పెట్టుకో, అన్నం కలయితే తిను, వేస్ట్ చేయొద్దు అస్సలే.
కడుపు నిండింది. నాలుగు బుక్కలా? సరే, పెట్టుకు పెట్టుకు ఆ కడుపు.
పంచులు వేస్తాయి ఇట్లా మా మీద. మా మమ్మీ గారు సీరియస్గా టామ్ అండ్ జెర్రీ చూస్తుండు టీవీలో.
రెండు, ఇంకా రెండు ముక్కలు అయిపో.
అమీర్ సూర్యుడు అస్సలు చూడడు ఇప్పుడు. నానా
ఇంకా రెండు బుక్కలు అయిపోతే నాలుగు బుక్కలు అయిపోయింది.
వద్దు వద్దు, తిను తిను.
అమ్మ.
నేను చాయ్ తాగుతా. చాయ్లో అటుకులు వేసుకున్నాను కొన్ని. అటుకులు వేసుకుంటే ఎట్లుంటాయి అని అంటారు. అటుకులు వేసుకొని చూడండి, దొడ్డ అటుకులు సన్న అటుకులు వేసుకుంటే అంటే మొత్తం మెత్త ముద్దలకు అవుతుంది, మట్టిలకు అవుతుంది. దొడ్డ అటుకులు వేసుకోవాలి. దొడ్డ అటుకులు అయితే విడివిడిగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆకలి కూడా వస్తుంది. చూపెట్టాను ఎట్లున్నాయి. చాయ్కి అటుకులకు అటుకులు ఉంటుంది. అది సన్న అటుకులు వేసినట్టే ఒక్కటి దెబ్బకు అయిపోతాయి ఇక మెత్తగా. మావాడు ఎడుతూ ఉన్నాడు. సుక్కపెట్టి ఉడుకుతుంది ఇది. కొంచెం వాటర్ గుంజాలి కానీ అప్పులో ఏం చేస్తా అంటే ఈ ప్యూర్ ఉంది కదా, ఈ ప్యూర్ కూడా పచ్చివాసన పోవాలి. టమాటా పచ్చే కాబట్టి ఈ ప్యూర్ కూడా వేస్తున్నా. ఇలా వాటర్ పోయాలి. అలా బాగా కలుపుకోవాలి.
బాగా వాసన వస్తుంది. వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. ఒక్క నిమిషం ఇట్లా ఉంచుకొని వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ ముక్కలు ఎంత పెద్ద పెద్దగా ఉండే, ఇంత ఇంత ఇంతవరకు వచ్చినాయి. ఇవన్నీ గుంజుకునే దగ్గరికి కారం ఉప్పు మంచిగా పట్టుకొని.
ఉడికినట్టుంది కదా పులుసు.
ఉడికిందా?
కొత్తిమీర.
కడాయి తొందర అవుతుంది తెలుసా. వచ్చిండు, చెప్తా ఇప్పుడు ఎందుకో.
ఇది ఈ 2 కిలోల చికెన్ ఎందుకంటే మేము నలుగురు ఐదు దోస్తులం ఉన్నాం, కళ్ళు తెచ్చుకున్నాం అన్నట్టు. ఇలా సండే కదా, అంటే మా ఊళ్ళో ఈ ఈత చెట్లు ఉన్నాయి, గమలలో ఈదలు గీస్తారు కదా, ఆ కళ్ళు తెచ్చుకున్నాం అన్నట్టు. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రేపు అందరు వచ్చారు కదా, అట్లా అని చెప్పి కళ్ళు తెచ్చుకొని ఇంకా చికెన్ తెచ్చుకున్నాం.
అంటే ఇప్పుడు
దానికోసమని చికెన్ 2 కిలోలు తెచ్చుకొని అనుకుంటున్నాం అన్నట్టు.
మంత్లీ మంత్లీ వేసుకుంటారా, వన్ ఇయర్కి ఒకసారి?
ఇప్పుడు ఆడికి ఎప్పుడో ఒకసారి, 1 ఇయర్కి ఒకసారా, అంటే ఇట్లా టైం ఏం లేదు కానీ ఎప్పుడో ఇట్లా ఇక ఎప్పుడన్నా వస్తే కళ్ళు దొరికితే, అది కూడా ఇవాళ కూడా ఒకవేళ కళ్ళు దొరకకపోతే సున్ననే అవి పని, కానీ ఇక దొరికింది.
ఇప్పుడు ఒకసారి వేసుకుంటారు, 1 year 1.5 year ఇట్లా.
సంవత్సరం అవుతుంది ఒక్కొక్కసారి.
సంవత్సరానికి అయితే ఖచ్చితంగా సంవత్సరంలో అంతే, కానీ
అంటే ఇక చెప్పలేము, సంవత్సరం కళ్ళు దొరికితే మళ్ళీ అప్పటికి కూడా
అంతే సంవత్సరంకి ఒకసారి ఇట్లా వేసుకుంటారు.
చాలా మంది తాగుతారు, కళ్ళు తాగుతారు కాబట్టి ఎక్కువ దొరకాయి, ఎక్కువ శాతం ఇట్లా మా సైడ్లో.
మంచిగా దోస్తులు పొద్దున్నాక దావత్ చేసుకుని పోతాడు. ఇక ఎప్పుడన్నా ఒకసారి పోతాడు, మళ్ళీ షాప్ పోతాడట కళ్ళు తాగి.
మళ్ళీ షాప్కి పోవాలి. కళ్ళు మంచిదే, మంచిగా ఉంది కళ్ళు మంచి.
కళ్ళు అన్నారు కదా, కళ్ళు అయితే మస్తు మంచిది. ఎందుకంటే కిడ్నీ స్టోన్స్ ఉంటాయి చూడు, అలా అయితే బాగా తాగుతారు. తాగాలి కూడా, ఉత్తలు కూడా తాగుతుంది అంటే ఏమన్నా మన కడుపులో ఉంటే కొట్టుకోతుందట. కానీ ఇవన్నీ చెప్తున్నా, మరి నువ్వు తాగుతావు అక్క అంటే నేనేది తాగా, తాగితే ఒక్క గ్లాసు బలి బీడి తాగుతాను, తాగని తాగను. కానీ మంచి తాగురు. నీరు అయితే ఒక గ్లాస్ తాగుతా నేను. అన్నిటికంటే థమ్స్అప్ల కంటే కూడా కళ్ళు మంచిది.
నీరు అంటే ఇప్పుడు ఒకసారి
థమ్స్అప్లు స్ప్రైట్లు అవన్నీ వేస్ట్, మేము తాగనే తాగం అస్సలే. కన్ననే జర అప్పుడప్పుడు తాగుతాను. నేను ఫంక్షన్లకు పోయినా అసలు తాగా. ఉత్తనే మేము ఇట్లా మిక్సర్ ఇట్లా పెడితే మిక్సర్ ఇట్లా తింటా, కానీ థమ్స్అప్లు ఇట్లా ఏం తాగను. అది
గాలి పోయి తీసుకొచ్చినాం కళ్ళు ప్యాకెట్. ఇక గాలి వచ్చింది ఇలా పెద్దగైంది ఇది. ఇక అంటే బాక్స్లో డబ్బా తీసుకపోతే డబ్బాలో పోషిస్తారు, లేకపోతే వాళ్ళ దగ్గర కవర్లు ఉంటాయి, కవర్లలో పోషిస్తారు.
ఇక మా వాడు చూడరు పోయి కూర్చున్నాడు బావ తెచ్చి ఆడ పెట్టంగానే.
ఈదుల్లో పోయినాం పొద్దుగాల 7 గంటలకే పోయినాం. మంది బాగుంటారు, సండే కదా, ఇక మంచి కళ్ళు దొరకదు. కానీ ఇట్లా ఇక ప్యాకెట్లు కట్టిస్తారు.
అంటే అవి లీటర్ లెక్క
మనం బాక్స్ తెస్తే బాక్స్లో అంటే బాటిలో పోసిస్తారు, లేకపోతే బాక్స్ ఇది ఇప్పుడు ఇట్లా. అబ్బో ఇగో గాలి గ్యాస్ వచ్చింది.
అవి లీటర్ లెక్కనా ఇట్లా?
లీటర్ కాదు ఇది, లొట్టి 2 లోట్లు, 2
లొట్టె ఎంత?
అంటే ఒక 3 లీటర్లే వస్తుంది ఒక దాంట్లో నాకు తెలిసి.
అవునా?
3 3 6 లీటర్లు.
కాస్ట్ ఎంత?
కాస్ట్ 150, 200 అనుకుంటాను తొట్టికి. కొన్ని చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని చాలా తక్కువ ఉంటుంది. తాటికల్లు అయితే రేట్ ఎక్కువ ఉంటుంది.
ఇది తాటికల్ ఈత కల్లా?
ఈతకల్లు ఇది.
తాటికల్ ఆమె చేస్తారు ఏదో.
తాటికల్లు పెద్ద చెట్లు ఉంటాయి. తాటికల్లు కూడా మంచిదే, కాకపోతే అది మా కొంచెం
ఆమె చేస్తారు.
ఎక్కుతుంది అన్నట్టు మంది ఎక్కినట్టు అంటారు. అది కూడా కొన్నిసార్లు తాగిన నేను. కానీ ఈతగాళ్ళు అయితే ఏది ఉండదు, ఇక నీళ్ళు అయినట్టు నీళ్ళు ఉండదు. అన్ని ఎట్లున్నాయి?
సో మొత్తం వాటర్ సపరేట్ అయింది.
పురుగులు పురుగులు ఎట్లున్నాయి చూడు పురుగులు.
అబ్బో మాడిపోతుంది.
బాబు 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 బాబు.
వాటర్ పోసేస్తా కొన్ని కొన్ని పోయినా వాటర్ ఎక్కువ తక్కువ ఏం పోయా. వాటర్ మొత్తానికి వెళ్ళి ఉడికిందా? ఇంకొంచెం ఉడకాలి.
ఇంకా కొంచెం
కొన్ని వస్తా వాటర్, సరేనా?
కారం బ్రహ్మాండంగా ఉంది.
స్పైస్ ఆ టేస్ట్ ఎట్లుంది? కారం ఎక్కువ ఉంది.
కారం బాగున్నది.
టేస్ట్ కూడా ఏర్పడతలే.
మంచిగా ఉంది.
ఉత్తప్పుడు అయితేనేమో బాగా ఛాయ్లో ఇట్లా పడితేనేమో చూపిస్తాను. ఛాయ్ ఇట్లా ఏమన్నా జరంత చీమ బీమ పడితే అంతా పడేస్తాడు. ఇక కళ్ళు చూడు ఎట్లా వచ్చినాయి, చీమలు చీమలు.
ఒక్కొక్కసారి జలపురుగులు వస్తాయి.
అది తాగుతారు ఇక.
కానీ తీసేస్తాను.
ఇది మా ఛాయ్లో ఏమన్నా ఈగ దోమ ఏమైనా పడితే తీసి మా ఛాయ్ మొత్తం పడేస్తే పాలు మొత్తం పడవస్తుంది.
ఏం కాదు, మంచిగానే ఉంటుంది.
కానీ
అది ఛాయ, ఇదేమో నేచర్.
అబ్బా అది నేచర్ కదా, అలా వాడు ఛాయ్ కానీ ఛాయ్లో పడుతుంది, ఇదేమో కళ్ళలో పడుతుంది అంతే.
నేచర్ కానీ లేదు ఛాయ్. జలపురుగులు తోటి నీకు దండం పెడతాను, నీకు కాలు
జలపూర్ కూడా పడుతుందా? ఈ వాటర్ కొన్ని పోసిన.
బాకు బాపా బా.
కొంచెం గరం మసాలా చాలా.
ఏ చాలు, మొత్తం వేయకున్నా సరే మంచిగా ఉంది అది.
అవునా? సరే
ఆ బ్యాగ్ అంటే కదా
నానా, అది అక్క బ్యాగురా.
This bag అది అదే. Very good, very good, take it, give me, give me.
చూడు వాటర్ చూడు మళ్ళీ ఇగో.
చాలు, ఉడికింది, ఇది తీసే ఇక తాగాలి.
ఒక్క నిమిషం జర ఒక మంట అడగాలి జర.
బస్సు మనది ఇది బస్సు.
చాలు. అసలు సుక్క వాటర్ కూడా మొత్తం ఉడికిందట. ఏదో కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఇవి బుచ్చుకొని వాటర్ పోసుడు. సరేనా? ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికిస్తా.
ఏం తెలుసు?
ఏం ఫ్లేవర్ పట్టుకుంటా దానికి.
గట్ల కాదు. ఆఫియా ఆఫియా
ఫైనల్గా రెడీ అయిపోయింది.
అయిందా ఇల్లు అన్నం?
బాఫియా
ఇది మనది కాదు కానీ మనకు వండుకోవాలి, ఇది వాళ్ళది.
బాబియా.
డాడోళ్ళ ఫ్రెండ్స్.
దాదాపు ఫ్రెండ్స్ అందరికా?
ఇది వాళ్ళు తెచ్చుకోరు, మనది కాడు ఉంది. మనది ఇప్పుడు వండుతా ఏమంట చేసేపటి అయితే మనది.
చక్కగా.
ఫైనల్గా అయింది కర్రీ కదా. ఈ బాక్స్ పెట్టుకోతారట, బయట పోతారు. బయట ఆడ వాళ్ళ దోస్తులు అది పారం ఉంది, ఆడ బోరు ఇట్లా మంచిగా ఉంటుంది, ఆడ చెట్ల కింద కూర్చుంటుందా. నేనా దావత్ వేసుకుంటే నేను చెప్తున్నాను అనుకుంటారా?
దాన్ని
ఎందుకంటే బావ ఎప్పుడో ఒకసారి పోతాడు, ఊరికే పోడు, తాగాడు ఎక్కువ, ఏం డ్రింక్ ఎక్కువ వేయడు కాబట్టి ఎప్పుడైనా ఒకసారి అట్లా ఫ్రీడమ్ ఇచ్చి పెట్టేస్తాను నేను కూడా.
లేకపోతే కట్టేసుడే.
మరి ఎక్కువ తాగితే మంచిది కాదు ఆరోగ్యానికి.
అవు, రైటే రైటే.
అందుకే నేనైతే ఎప్పుడైనా పోయినప్పుడు ఫోన్లు కూడా చేయ, ఎప్పుడైనా లేట్ అయినా గంట 2 గంటలు అయినా ఫోన్ చేయ. ఎప్పుడో ఒకసారి పోతా. గిట్లే దోస్తులు వచ్చినప్పుడు వాళ్ళు ఆడొకరు ఈడొకరు ఉంటారు, ఒక ఇద్దరు ఇటు ఉంటారు, ఒక ఇద్దరు బయట ఉంటారు, నలుగురు వీళ్ళు. కాబట్టి ఊరికే ఇంట్లో ఉంచడం కూడా మంచిది, అంటే అదొక ఫ్రీడమ్ కాబట్టి ఫ్రీడమ్ ఇచ్చి పెట్టేసేయాలి అట్లా నేనైతే అనుకుంటా.
ఏమన్నా బిడ్డ అదే అట్లా అయ్యాల తిరుగుతున్నాం కాబట్టి అట్లా వీడియో తీస్తున్నాం కానీ అన్ని చూపిస్తున్నాం అనుకోవద్దు.
ఎప్పుడు రొటీన్ మన ఇంట్లో బ్లాగ్లు ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా కూడా చేస్తామని న్యాచురల్ మేము ఏం చేసినా చూపిస్తాం అంతే. ఇది కొంతమంది ఊహించారు లోపల అంతే, అంటే తెలవకుండా కూడా తాగుతారు, కానీ మనం చేసేది చూపించారు అంతే, న్యాచురల్ అంతే, న్యాచురల్ ఉండాలి.
ఏ దీంట్లో తాగుడేమున్నది కానీ కళ్ళు అంటే లేదా పట్టుకో.
ఇగో లైట్ వెయిట్
దుబాయ్తుంది నీళ్ళు తాగాలి మీద పర్లేదు.
ఓకేనా?
ఏయ్
స్మెల్ మాత్రం అదుర్సు.
కారం,
అంతగానం కారం ఉందా బావా?
ఏ కారం బాగా జర స్మెల్ మంచిగా వస్తుంది కారంకు. ఇది మన ఊర్లో తీసుకున్న కారం కాబట్టి అట్లా వస్తుంది. బయట తీసుకునే బండ్ల మీద తీసుకునే కారం ఇట్లా ఉండదు. వాళ్ళు అవి ఇవి కలుపుతారు, కలర్లు గిల్లర్లు ఎర్రగా దానికి.
మొన్న మనం పట్టించుకుంది అయితే 2 కిలోలు వేస్ట్ కారం వేస్తుండే. నాకు వేస్తలేని చెప్పి బాగా వేసుకోతుండే. కొంచెం సూప్ వేసుకో.
చాలు
మేమైతే బిర్యానీ అనుకుంటున్నాం మేము మా ఇంట్లోకు. ఇది కర్రీ వండుతా, అర్ధ కిలో కూర, అర్ధ కిలో బిర్యానీ.
అంతే.
చల్ పోతాడు, మళ్ళీ వచ్చి తీసుకుంటాడు పెద్ద బాక్సులు అండి.
ఈ తర్వాత తీసుకుపోతా మళ్ళా. ఇది సరిపోతుండొచ్చు అని అనుకుంటున్నా. ఉంటుంది, సరిపోతుంది, ఇది సరిపోతుండొచ్చు అనుకుంటున్నా. ఇంకెవరన్నా వస్తే ఇక మళ్ళా దోస్తులు కొందరు బయట ఉన్నారు అన్నట్టు వస్తే
బిర్యానీ కోసం. అయ్యో చిచ్చు కొంచెమే కాబట్టి కొన్ని ఉల్లిగడ్డలు వేస్తాను. చెప్పు. ఇక బాగా పోతాడు. మేమైతే చికెన్ బిర్యానీ అనుకుంటాం, చికెన్ కూర అనుకుంటాం మేము. బాగా వాడండి మమ్మీ.
ఆమె.